Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం వాళ్ళు మార్చిన ఈ కార్మిక చట్టాల గురించి కొంచెం తెలుసుకుందాం. ఈరోజు మనం ఉపయోగిస్తున్న కార్మిక చట్టాలు ఎప్పుడో 1930, 1950 మధ్యకాలంలో తయారు చేసిన చట్టాలు. ఇప్పుడు ప్రజెంట్ ఆర్థిక వ్యవస్థలోని ఆర్థిక విషయాల్లోని చాలా వరకు మార్పులు జరగడం జరిగింది. ముఖ్యంగా ఈ డిజిటలైజేషన్ జరిగింది. తర్వాత ఈ గిగ్ వర్కర్స్ అనేవాళ్ళు కొత్తగా ఆర్థిక వ్యవస్థలోకి రావడం జరిగింది. ఈ విధంగా చాలా భారీ మార్పులు ఆర్థిక వ్యవస్థలో రావడం జరిగింది. వీటన్నిటిని అడ్రస్ చేసే పరిస్థితి ఆ రోజు తయారు చేసిన కార్మిక చట్టాలకి లేవు. కాబట్టి దీనివలన చాలామంది వ్యాపారస్తులు, అదేవిధంగా ఫ్యాక్టరీలు ఈ ఆ రోజు తయారు చేసిన కార్మిక చట్టాలని పూర్తిగా అవలంబించలేక చాలా వరకు కష్టాలు పడడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి వాటిని పూర్తిగా లేదంటే కనీసం ఎంతో కొంత పరిష్కారం చూపిద్దామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇంతకు ముందు చేసిన దాదాపు 29 చట్టాలని తీసివేసి వాటి స్థానంలో ప్రధానంగా ఒక 4 చట్టాలని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఈ చట్టాలు ఏంటంటే, మొదటిది వేతనాల కోడ్ 2019. ఇక రెండవది సామాజిక భద్రతా కోడ్ 2020. అదేవిధంగా పారిశ్రామిక సంబంధాల కోడ్ 2020, వృత్తి భద్రత ఆరోగ్యం పని పరిస్థితుల కోడ్ 2020. ఈ 4 చట్టాలని కేంద్ర ప్రభుత్వం ఇంతకు ముందు ఉన్న 29 చట్టాల స్థానంలో కొత్తగా తీసుకురావడం జరిగింది. ఇవి ఆల్రెడీ ఇంప్లిమెంట్ అవ్వడం జరిగింది. దీనివల్ల కార్మికులకి, ముఖ్యంగా ఈ గిగ్ వర్కర్స్ అంటే ఈ స్విగ్గీ, జొమాటో, ఉబర్ ఇటువంటి వాటి చోట పనిచేసే వాళ్ళు, అదేవిధంగా ఓలా, ఊబర్, ర్యాపిడోకి సంబంధించిన డ్రైవర్లు, అలాగే ఫ్రీలాన్సింగ్ చేసేవారు, వీళ్ళందరికీ దీనివల్ల చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈరోజు ఎవరైనా సరే ఉద్యోగంలో జాయిన్ అయితే వాళ్ళు కంటిన్యూగా 5 సంవత్సరాలు ఒకే చోట వర్క్ చేస్తే తప్ప వారికి గ్రాట్యుటీ అనేది వచ్చేది కాదు. కానీ ప్రస్తుత చట్టాల వలన దాదాపు ఒక సంవత్సరం పాటు ఎక్కడ వర్క్ చేసినా వారికి గ్రాట్యుటీ అనేది ఇవ్వవలసి వస్తుంది. కాబట్టి దీనివల్ల ఈ చిన్న చిన్న కాంట్రాక్ట్ జాబులు చేసేవాళ్ళు, ఈ ఫ్రీలాన్సింగ్ చేసేవాళ్ళు, ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఈ గిగ్ వర్కర్స్, వీళ్ళందరికీ చాలా వరకు ఉపయోగకరంగా ఉంటాయి ఈ కార్మిక చట్టాలు. కాకపోతే దీనివల్ల ఏమైనా ఫ్యాక్టరీలకి, వాటి యాజమాన్యాలకి ఏమైనా సరే ఎక్స్ట్రా బర్డెన్ పడుతుందంటే అంత ఎక్కువగా ఎక్స్ట్రా బర్డెన్ వచ్చే పరిస్థితి అయితే ఉండదు. కాకపోతే దీనివల్ల ఈ కార్మిక చట్టాలని తూచా తప్పకుండా పాటించడం వల్ల ఫ్యాక్టరీల్లోనే చాలా వరకు ప్రొడక్టివిటీ అనేది, ఉత్పాదకత అనేది భారీ ఎత్తున పెరిగే అవకాశం ఎంతైనా ఉంది. ఉత్పాదకత పెరిగేటప్పుడు కార్మికులకి కొంతవరకు వాళ్ళ సంక్షేమం కోసం డబ్బులు ఖర్చు చేయాల్సి వస్తే చేయడానికి ఫ్యాక్టరీలకి ఏ విధమైన అభ్యంతరం కూడా ఉండకపోవచ్చు. కాబట్టి ఈ కార్మిక చట్టాలు అనేవి ప్రస్తుతం మొదలయ్యాయి కాబట్టి ముందు ముందు పరిస్థితుల్లోనే ఈ కార్మిక చట్టాల వలన ఇటు ప్రజలకి అటు యాజమాన్యాలకి అందరికీ ఉపయోగకరంగా ఉంటాయని చెప్పి ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.